నమస్కారం. Saagara Sakshi news. Kakinada rural Karapa మండలం పలు గ్రామాల్లో ఎమ్మెల్యే పంతం వెంకటేశ్వరరావు నానాజీ జన్మదిన వేడుకలు గురువారం ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే నానాజీ జన్మదినోత్సవ వేడుకల్లో భాగంగా కరప మండలం పెనుగుదురు గ్రామంలో జనసేన పార్టీ నేతలు, కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొని పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం ప్రత్యేక పూజలతో కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. జనసేన కరప మండలాధ్యక్షులు Bandaru Murali, market committee chairman Mudragada Ramesh, Gubbala గంగాభవానీల ఆధ్వర్యంలో పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి ఎమ్మెల్యే నానాజీ దీర్ఘాయుష్యు, ఆరోగ్యంగా ఉంటూ పది కాలాల పాటు ప్రజాసేవలో తరించాలని ప్రార్థనలు చేశారు. అనంతరం కాకినాడ పరివర్తన బాలల రక్షణ కేంద్రంలో కేకు కట్ చేసి విద్యార్థులకు పండ్లు, మధ్యాహ్న భోజనాన్ని ఏర్పాటు చేయడం ద్వారా విద్యార్థులకు ఆత్మీయ విందు అందించారు. పెనుగుదురు గ్రామంలో ఏర్పాటు చేసిన పది కేజీల భారీ కేకును కట్ చేసి ఎమ్మెల్యే నానాజీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం సుమారు రెండు వందల మంది వృద్ధులకు, కార్మికులకు రగ్గులు, పండ్లు పంపిణీ చేశారు. సేవా కార్యక్రమాలతో పాటు స్థానిక ప్రజల్లో నాయకుడిపై ప్రేమానురాగాలు పెంచే విధంగా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బండారు మురళి మాట్లాడుతూ, ఎమ్మెల్యే పంతం నానాజీ మన పార్టీలోని ప్రతి కార్యకర్త సమస్యను తన సమస్యలా భావిస్తూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారన్నారు. అలాంటి నేత మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షించారు. ముద్రగడ రమేష్ మాట్లాడుతూ, ఎంతోమంది నాయకులు పదవి లేనప్పుడు ప్రేమలు ఒలకబోస్తూ పదవి వచ్చిన తర్వాత మర్చిపోతారని, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కార్యకర్తలను మర్చిపోకుండా వారిని ఎంతో నిబద్ధతతో చూస్తున్న ఎమ్మెల్యే నానాజీ లాంటి నాయకులు దొరకడం మా అదృష్టమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమాల్లో జనసేన నాయకులు, కార్యకర్తలు, జనసేన వీర మహిళలు, యువత, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అభిమాని నాయకుడు, కాకినాడ రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పంతం నానాజీ గారు జన్మదిన వేడుకలు కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం పెనుగుదురు గ్రామంలో ఎంతో వైభవంగా, ఎంతో ప్రజలకి, నిరుపేదలకి ఉపయోగపడే కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ చేయడం జరిగింది. ఎర్లీ మార్నింగే మేమందరూ కూడా మా జనసేన కరప మండలంలో నాయకులందరూ కూడా లెగిసి మన కాకినాడ మార్కండేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళి, ఇంద్రపాలెంలో ఉన్న మార్కండేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళి వేద పండితుల చేత అర్చన చేసి ఎమ్మెల్యే గారు నిండు నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి, అలాగే ప్రజలకి, మా నాయకులకి, కాకినాడ రూరల్లో ఉన్న జన సైనికులకి అందరికి కూడా అండగా ఉండి ఆయన అనేక సేవలు అందించి ఆయు ఆరోగ్యాలు ఉండాలని చెప్పి పూజ చేయడం జరిగింది. అనంతరం హోమ్లేజ్ చిల్డ్రన్ హోమ్ దగ్గరికి వెళ్ళి మేమందరం కూడా స్పోర్ట్స్ పంచి అక్కడ కేక్ కట్ చేయించి పిల్లలతో భోజనం చేసి మేము కూడా ఎంతో ఉత్సాహంతో ఎమ్మెల్యే గారు చెప్పిన ఆదేశాల ప్రకారం మేము చేయడం జరిగింది. అలాగే మేము పెనుగుదురు గ్రామంలో గొబ్బల భవానీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ సుమారు రెండు వందల మందికి దుప్పట్లు, నైటీలు, పళ్ళు పంచిపెట్టి కేక్ కట్ చేసి మేము పవన్ కళ్యాణ్ గారు, పంతం నానాజీ గారి సేవా గుణాన్ని మా వీర మహిళలు, అలాగే మా జనసేన నాయకులు, పెనుగుదులో గ్రామం నాయకులు అందరూ కూడా మేము ఇక్కడ చాలా ఉత్సాహంగా చేయడం జరిగింది. గతంలో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుకి కూడా మాకు సేవా కార్యక్రమం చేయడం చేయమని చెప్పారు. కొన్ని అన్యాయ కారణం వల్ల కొంతమంది చేసాం అన్నట్టు అందరూ కూడా అందుకోలేకపోయాం. కానీ ఈ సంవత్సరం కూడా ఎమ్మెల్యే గారిని అడగడం జరిగింది. ఎమ్మెల్యే గారు చేయాలంటే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుకి మనం అందరూ కూడా హాజరు రాలేకపోయాం, దాని గురించి మీరు ఎవరో కూడా కార్యక్రమం చేయొద్దు అని చెప్పారు. ఫ్లెక్స్లు కూడా పెట్టొద్దని మాకు పిలుపునిచ్చారు. కానీ మేమందరూ కూడా ఆయన అనుకూలానికే మేము సేవా కార్యక్రమాల్లో పవన్ కళ్యాణ్ గారు ఏమైతే చెప్తారో మనం అందరూ కూడా సేవా కార్యక్రమం చేయాలి, ఆ సేవా కార్యక్రమంలో మనం అందరూ పాల్గొనాలని చెప్తారు. మేము అలాగే ఈరోజు సేవా కార్యక్రమం మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సేవా కార్యక్రమం కూడా, ఇంకా కొన్ని సేవా కార్యక్రమంలో కూడా మేము హాజరవుతుంది జరుగుతుంది. ఎలాగే మా జనసేన నాయకులందరూ కలిపి మేము సేవా కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఎమ్మెల్యే గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఆ భగవంతుడు ఆశీర్వదించాలని, మరిన్ని అభివృద్ధి పనులు చేసి కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలంలో మరింత అభివృద్ధి చేసి కరప మండలాన్ని సస్యశ్యామలంగా చేస్తారని చెప్పి మాకు నమ్మకం ఉంది. అలాంటి నాయకుడికి మేము పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయనకి ఒక్కసారి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అభిమాన నాయకుడు.
అందరికీ నమస్కారం. నా పేరు ముద్రగడ రమేష్. నేను కాకినాడ రూరల్ కరప మండలం జనసేన వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మాట్లాడుతున్నాను. ఈరోజు కాకినాడ రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పంతం నానాజీ గారు పుట్టినరోజు సందర్భంగా కరప మండల నాయకులందరూ కూడా, మండల అధ్యక్షులు మరియు గ్రామాధ్యక్షులు, మండల యువ నాయకులు అందరం కలిసి ఉదయాన్నే ఉమా సోమేశ్వర ఆలయానికి వెళ్ళి పెద్ద ఆయన పేరు మీద అర్చన జరిపించి ఆయన ఆరోగ్యంగా ఉండాలని, మరిన్ని కాలాల పాటు ఆరోగ్యంతో ఉండి మా కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేయాలని, ఆయన ఆరోగ్యంగా ఉండాలని ఆశీర్వచనం పూజలు చేయించడం జరిగింది. అనంతరం మా నాయకులందరూ కూడా పరివర్తన చిల్డ్రన్స్ హోమ్ వద్దకు చేరుకుని అక్కడ పిల్లలతో పిల్లల సమక్షంలో ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేయించడం జరిగింది. అనంతరం పిల్లలకి భోజనాలు పెట్టడం కూడా జరిగింది. ఈ సేవా కార్యక్రమాలు చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. గత సంవత్సరంలో కూడా ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా Red Cross deaf and dumb school నందు ఇదే విధంగా భోజనాలు పెట్టి ఫ్రూట్స్ పంచిపెట్టడం కూడా జరిగింది. అనంతరం మధ్యాహ్నం పెనుగుదురులో గుబ్బల భవానీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక మంచి కార్యక్రమాన్ని ఆవిడ ప్రారంభించారు. సుమారు రెండు వందల మందికి దుప్పట్లు పంపిణీ చేశారు. అదేవిధంగా ఫ్రూట్స్ కూడా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం కూడా చాలా ఆర్గ అందంగా ఆర్గనైజ్ చేశారు. అదేవిధంగా పెనుగుదురు గ్రామాధ్యక్షులు నానిబాబు గారు కూడా మధ్యాహ్నం నడకుదురు వృద్ధాశ్రమంలో వృద్ధులకి భోజనాలు పెట్టించి ఆయన కూడా ఆ సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇలా పలు కార్యక్రమాల్లో మా ఎమ్మెల్యే గారు పుట్టినరోజు వేడుకల సందర్భంగా పాల్గొని ఇలా చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలా మాకు ఎమ్మెల్యే గారు ఈ విధంగా మమ్మల్ని నడిపిస్తున్నందుకు మేము కూడా మంచి నాయకులుగా.
ఈయన మా సార్ వల్ల చాలా మంది బాగుపడ్డారు. ఒక్కొక్కరు ఆదుకుని మమ్మల్ని ఇంతంటే మహిళల్ని మాకు ఇంత మాట్లాడే శక్తిని, ఇంత మందిలో నుంచుండే ధైర్యాన్ని మాకు పంతం నానాజీ గారు అందించినందుకు మేమైతే హృదయపూర్వక కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటున్నామండి. అలాగే మేము బండారు మురళి అనే ద్వారాగా వచ్చామండి. ఆయన ద్వారాగానే మేము ఇందులో వెలుగుతున్నాం. మాకు ఏ ఆపద వచ్చినా మాకు పంతం నానాజీ గారు ఎలాగ మమ్మల్ని ఆదుకుంటారో అలాగే బండారు మురళి గారు కూడా మమ్మల్ని ఆదుకుంటారండి. ఈ విధంగా అయితే మేము ఆయన ఆరో ఆరోగ్యంతో ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని అయితే మేము కోరుకుంటున్నామండి. ఇంతవరకు సెలవు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.